ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ప్లీజ్ మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోస్ డైరెక్ట్గా మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి.
నా వాళ్ళు నిన్ను చూసిన కానించి ఎప్పుడు నా కౌగిల్లోకి వస్తావని ఎదురు చూస్తుంది.
మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే
ఏమంటావు డియర్?
ఏమంటానా, చెంప చెల్లుమంటుంది అంటాను.
ఏ నువ్వు నా చెంప చెల్లుమంటే నా మనసు గిల్లుమంటుంది.
దుర్గా, నీతో మాట్లాడనవసరం, మర్యాదగా ఇక్కడ నుంచి బయటికి వెళ్ళు.
మేస్, వెళ్ళకపోతే ఏం చేస్తావు? అసలే మార్కెట్లోకి వచ్చిన మగధీర క్యాసెట్ల మిలమిలమిల మెరిసిపోతున్నావు. రేపటికి నీ పరువంతో పండగ చేసుకోమంటావా?
మిస్టర్ దుర్గా, నీలాంటి రావణాసురుడు చనిపోయినప్పుడు ఈ ప్రజలందరూ దీపావళి పండగ చేసుకున్నారు. అలాగే నువ్వు కూడా చనిపోయినప్పుడు ఏదో ఒక పండగ ఖచ్చితంగా చేసుకుంటారు.
<laughs> నేను చేసుకునేది పదిగా నేను చేసుకునే పండుగ అది కాదే. పసిడి మేలుతో రెచ్చగొడితే నీ అందాన్ని తనివి తీరా తనివి తీరా అనుభవిస్తానే.
మిస్టర్ దుర్గా, ఏమిటా పిచ్చి మాటలు, పిచ్చి కృష్ణ?
జ్యోతిక, ఇందాకే చెప్పా, నిన్ను చూసిన దగ్గర నుంచి నా మనసు నా కావలేదు, పిచ్చివాడిలా అయిపోయాను.
అయితే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నేను వెళ్తున్నాను.
మేస్, ఈ దుర్గా కన్ను పడ్డ ఏ ఆడది తప్పించుకోవటం అసంభవం. మర్యాదగా నాకు లొంగిపో, బతికిపోతావు. కాదు కూడదని ముందుకేసావో
ఏం చేస్తావు?
నా సెటర్ తీసుకెళ్ళి నరకం చూపిస్తా, లేదా నా మంత్ర సామ్రాజ్యానికి పట్టపురాణి చేస్తా. మర్యాదగా నాకు లొంగిపో, బతికిపోతావు నిండు నూరేళ్ళు.
మిస్టర్ దుర్గా, చావడానికంటే సిద్ధపడతాను, కానీ నీకు లొంగడం మాత్రం అసంభవం.
నువ్వు అందరిలాంటి ఆడదాని కాదని నాకు తెలిసే. మర్యాదగా మర్యాదగా వచ్చి నాకు లొంగిపో. ఖైదీలా అల్లుకొని ఆపద్బాంధవుల్లా ఆదుకుంటా. కాదు కూడదని మొండికేస్తే ఈ దుర్గా పవర్ ఏంటో నువ్వు చూస్తావు. కమాన్.
రేయ్! ఎవడ్రా నువ్వు? మంచి రాసకెళ్ళాడే టైంలో రాక్షసుల్లా వచ్చావు.
అలాగే చరణ్ గారు చూడండి చరణ్ గారు, మీలాంటి మంచి వాళ్ళు ఈ లోకంలో ఉండటం చాలా అరుదు.
జ్యోతిక, అది సరే, మీరేం చేస్తుంటారు?
మాది కాకినాడండి.
మీది కాకినాడ?
అవునండి, ఇక్కడ మా అక్క నందిని ఉంది, తను చూసి వెళ్దామని వచ్చాను.
అంటే మీ అక్క నందినియా? ఈ పేరు ఎక్కడో విన్నట్లుంది.
బహుశా మన పేపర్లో చూసుంటారండి. సీను అనే శాడిస్ట్ మక్క మొహం మీద యాసిడ్ పోశాడు.
జ్యోతి, అవును, ఆమె చాలా అమాయకురాలు. వాడికి తగిన శాస్తి జరుగుతుంది. వాడిని పట్టుకొని ఎప్పుడైనా సరే పోలీస్ స్టేషన్ లో పెట్టి నాలుగు తగిలిస్తాను.
చరణ్ గారు, మీలాంటి సిన్సియర్ ఆఫీసర్లు ఉండబట్టేనండి ఇంకా ఈ లోకంలో అల్లరి ముక్కుల గోలలన్నీ తగ్గుముఖం పడుతున్నాయి.